Chittoor జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత కొనసాగుతోంది. ఎంపీ మిథున్ రెడ్డి, తంబలపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి రాజంపేటకు రావడాన్ని నిరసిస్తూ టీడీపీ వర్గీయులు నిరసనకు దిగారు. మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి చేరుకున్న ఎంపీ మిథున్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. M P Mithun Reddy go back అంటూ నినాదాలు చేశారు. టీడీపీ వైసీపీ వర్గీయులు పరస్పరం రాళ్ల దాడి చేసుకున్నారు. వైసీపీ నాయకుల కార్లపై దాడి చేశారు. కాల్పులకు దిగారు. పరిస్థితి అదుపు తప్పడంతో భారీగా పోలీసులు మోహరించారు. టీడీపీ వైసీపీ వర్గీయులను పోలీసులు శాంతపరుస్తున్నారు.
అక్కడే.
Chittoor జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత కొనసాగుతోంది. ఎంపీ మిథున్ రెడ్డి, తంబలపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి రాజంపేటకు రావడాన్ని నిరసిస్తూ టీడీపీ వర్గీయులు నిరసనకు దిగారు. మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి చేరుకున్న ఎంపీ మిథున్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. M P Mithun Reddy go back అంటూ నినాదాలు చేశారు. టీడీపీ వైసీపీ వర్గీయులు పరస్పరం రాళ్ల దాడి చేసుకున్నారు. వైసీపీ నాయకుల కార్లపై దాడి చేశారు. కాల్పులకు దిగారు. పరిస్థితి అదుపు తప్పడంతో భారీగా పోలీసులు మోహరించారు. టీడీపీ వైసీపీ వర్గీయులను పోలీసులు శాంతపరుస్తున్నారు.
అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు, కానీ ఇది మంచి ఒరవడి కాదు. ఈ రోజు సగం మంది వచ్చిన తెలుగుదేశం నాయకుల్లో సగం మంది ఇది వరకు పనులు చేసుకున్న వాళ్ళే, ఇది వరకు వచ్చి సహాయాలు పొందిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు లోకేష్ డైరెక్షన్ లో ఈ రోజు ఇవన్నీ కూడా ఈ దాడులన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక పైశాచిక ఆనందం పొందేదానికే ఇవన్నీ దాడులు కూడా రాజకీయ కక్షతో చేస్తున్నారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వీటన్నిటిని కూడా ఎదుర్కొంటాము, క్యాడర్ కు అండగా ఉంటాము. ఖచ్చితంగా ఒకటైతే అందరు కూడా నేను చెప్పదలుచుకునేది ఏమంటే, ఈ ఎక్కువ రోజులు ఇలాంటివి సాగవు. ఖచ్చితంగా ప్రతి దానికి కూడా ప్రతి ఒక్క విషయానికి కూడా ఖచ్చితంగా న్యాయం అనేది ఉంటది. అది జరిగేటప్పుడు ఖచ్చితంగా బలంగా ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి కూడా చేస్తాను. ఏ పార్టీ కూడా ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండదు.
Chittoor జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత కొనసాగుతోంది. ఎంపీ మిథున్ రెడ్డి, తంబలపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి రాజంపేటకు రావడాన్ని నిరసిస్తూ టీడీపీ వర్గీయులు నిరసనకు దిగారు. మాజీ ఎంపీ రెడ్డప్ప నివాసానికి చేరుకున్న ఎంపీ మిథున్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నట్లుగానే తెలుస్తోంది. పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి సురేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సురేష్, ఇంకా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయా? ఎలా కంట్రోల్ చేస్తున్నారు పోలీసులు? టీడీపీ వర్గీయులు అధిష్టానం ఏం చెప్తోంది? దీనికి సంబంధించి ఎవరైనా స్పందించారా?
రైట్ షీలా, ఏదైతే పుంగనూరు నియోజకవర్గంలో రణరంగంగా మారిపోయిందని చెప్పుకోవాలి. ఏదైతే మాజీ ఎంపీ చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డెప్ప నివాసంలో ఉన్న సమయంలో ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పరామర్శించేందుకు ఆయన ఇంటికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ కార్యకర్తలతో సమీక్ష సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఈ విషయాన్ని తెలుసుకున్న టీడీపీ శ్రేణులు భారీ ఎత్తున మాజీ ఎంపీ ఇంటిని చుట్టుముట్టాయి. ఒక్కసారిగా వాతావరణం చోటు చేసుకుంది. ఆ దాడులతో, రాళ్ల దాడులతో ఉధృత వాతావరణం చోటు చేసుకున్న నేపథ్యంలో వైసీపీ చెందిన చాలా కార్లు ధ్వంసమైపోయాయని చెప్పుకోవాలి. మిథు పెద్దిరెడ్డి ఇంట్లోపల మిథున్ పెద్దిరెడ్డి మిథున్ ఇంట్లోపల ఉన్నప్పుడే టీడీపీ శ్రేణులు పూర్తి స్థాయిలో భారీ ఎత్తున రావడం, ఆడ గొడవ జరగడం, ఒక్కసారిగా ఇరు వర్గాలు పరస్పర రాళ్ళు దాడులు చేసుకోవడంతో రణరంగా మారిపోయిందని చెప్పుకోవాలి. రంగప్రవేశం చేసిన పోలీసులు ఈ ఇరు నేతలు కూడా శాంతింపజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి లాఠీలు కూడా పనిచెప్పారు. అడిషనల్ ఎస్పీ ఆరిఫుల్లా కూడా సంఘటన స్థలానికి చేరుకొని పూర్తి స్థాయిలో పరీక్షను సమీక్షిస్తూ ఎవరు కూడా దాడులకు పాల్పడదని విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు ఒక స్కార్పియో వాహనాన్ని కూడా తగలబెట్టేసిన పరిస్థితి నెలకొంది. దాదాపు పదుల సంఖ్యలో వాహనాలు, అలాగే పదుల సంఖ్యలో ఇరు ఇరు వర్గ పార్టీ నేత సంబంధించి గాయపడిన పరిస్థితి నెలకొంది. ఇప్పుడు కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇంట్లోనే ఉన్నారు. ఆయన పూర్తిగా అక్కడున్న చుట్టుపక్కల భయాంతరక వాతావరణం నెలకొని చెప్పుకోవాలి. భారీ ఎత్తున ఎంపీ మిథున్ రెడ్డి తిరిగి వెళ్ళేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి వెళ్ళేది లేదంటూ కూడా భీష్మించి కూర్చున్నారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు. పూర్తి స్థాయిలో ఆ రకంగా చూసుకుంటే ఇప్పటికి కూడా హైటెన్షన్ వాతావరణం పుంగనూరు నియోజకవర్గంలో కొనసాగుతుంది. రాజంపేట ఎంపీ పుంగనూరు నియోజకవర్గం రావడం, మరోవైపు అక్కడ కార్యకర్తలు మాట్లాడిన సమయంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. వెంటనే ఆయన మీడియా ముందుకు వచ్చి కూడా మాట్లాడిన పరిస్థితి నెలకొంది. దాడులకు మేము భయపడం, మా కార్యకర్తలు మేము అండంగా ఉంటాం, ఆ లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రోద్బలంతో ఈ దాడులు జరుగుతాయని ఆయన మీడియా ముఖంగా స్పందించారు. అయితే పూర్తిగా ట్విట్టర్లో మాజీ సీఎం జగన్ కూడా స్పందించారు. రాక్షస పాలన కొనసాగుతుందని కూడా ఆయన విమర్శించిన పరిస్థితి నెలకొంది. పూర్తిగా పరిస్థితిని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చంద్ర గారు పరీక్షిస్తున్నారు. ఎవరు కూడా కవ్వింపు చర్యలు పాల్పడొద్దు. ఇప్పటికే పదుల సంఖ్యలో చాలా మంది కార్యకర్తలు గాయాల నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండండి. పోలీస్ శాఖ కూడా భారీ ఎత్తున మోహరించి ఉన్నారు. అయితే పూర్తిగా ఏ సమయంలో ఏం జరుగుతున్న వాతావరణం అయితే పుంగనూరు నియోజకవర్గం చోటు చేసుకుంది. భారీ ఎత్తున పోలీసులు కూడా మోహరించి ఉన్నారు. షీలా,
రైట్, ఇప్పుడు ఆ పరిస్థితులు అదుపు చేసేందుకు పోలీసులు ఎటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్తూ ఉన్నారు? అండ్ కార్యకర్తలు అలాగే చాలా మంది దీంట్లో గాయపడ్డట్టుగా తెలుస్తోంది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
పూర్తిగా మొదటి నుంచి కూడా ఆ పెద్దిరెడ్డిని పెద్దిరెడ్డి సంబంధించిన ఇద్దరు నేతల్ని పుంగనూరు నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వమంటూ కూడా కూటమి నేతలు బహిరంగ సవాల్ విసుతున్న నేపథ్యంలో ఇవాళ ఆయన పర్యటన చోటు చేసుకుంది. అయితే ఆయన పర్యటన సమాచారం తెలుసుకున్న టీడీపీ శ్రేణులు మాత్రమే పూర్తిగా ఆ ఆ ఇంటి వద్ద చుట్టు చుట్టుముట్టి వారు భారీ ఎత్తున చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఇద్దరు కవ్వింపు చర్యలకు పాల్పడి రాళ్లు పరస్పరం రువ్వుకున్నారు. అయితే పోలీసులు రంగ ప్రవేశం చేసి చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు కూడా ఆ చుట్టుపక్కల ఉండొద్దు, దయచేసి వెళ్ళిపోవాలని వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. శాంతియుతంగా ఉండాలి, ఎవరు కూడా దాడులకు పాల్పడద్దని ఆ ఎస్పీ ఆరింపుల్లా కావచ్చు, ఎవరైతే పూర్తి స్థాయిలో ఎస్పీ మణికొండ చంద్ర గారు విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే పూర్తిగా పరిస్థితి అదుపుకు రాని పరిస్థితి కనపడుతుంది. తిరిగి ఎవరైతే ఎంపీ మిథున్ రెడ్డి నియోజకవర్గం నుంచి వెళ్ళిపోయేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదలబోమంటూ కూడా కూటమి నేతలు భీష్మించి కూర్చున్నారు. వారందరినీ కూడా శాంతి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పరిస్థితి పట్ల అదుపులోకి వచ్చే పరిస్థితి కనపడలేదు. భారీ ఎత్తున పోలీసులు కూడా మోహరించి ఉన్నారు. Sheela.
Thank you Suresh.